నశ్యం అంటే ఏంటి అర్థం?
కనబడే ప్రపంచం.
కనబడేది ఏది కనబడదు. ఇప్పుడు అవని ఉంది, అవనికి ఎన్ని ఏళ్ళు? 4 ఏళ్ళ, 5 ఏళ్ళ? 5? ఇప్పుడు ఏం ఫస్ట్ క్లాసే ఎల్కేజీయా? ఫస్ట్ క్లాసే కదండి. 10 ఏళ్ళ తర్వాత ఇలా కూర్చుంటుంది అంటారా ఈ అమ్మాయి? ఎంతంటారా అసలు? ఇప్పుడే సెల్ ఫోన్ అది అప్పుడు దాకా ఏంది? అవునా? ఇప్పుడు కనబడినట్టుగా మనం 10 ఏళ్ళ తర్వాత కనబడంగా మార్పు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీదకి మనం ఒక పెద్ద మిషన్ మీద వచ్చాం. ఆ మిషన్ ఏమిటంటే పడుకునే కుషన్ కాదు, లేదా మనం ఎక్కే మిషన్ కాదు. మిషన్ అంటే లక్ష్యం. ఏమిటి ఆ లక్ష్యం? మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఈ పుట్టుక అని అర్థం చేసుకోవడం. ఏమన్నా అర్థమైందా? ఏమన్నా అర్థమైందా? మళ్ళీ పుట్టకుండా ఉండడానికే ఈ పుట్టుక అని అర్థం చేసుకుంటే మనం తెలివైన వాళ్ళము. అందుకని మళ్ళీ పుట్టకుండా ఉండడానికి మనకి రామదాసు గారికి ఉన్నంత ఫెయిత్ ఉండాలి. రామదాసు గారు ఏమన్నారు? మీరంతా చెప్పండి. పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి,
పాహి భద్రాద్రి,
వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి,
పాహి భద్రాద్రి,
వైదేహి రామ ప్రభో,
వైదేహి రామ ప్రభో,
ఇందిరా హృదయార విందాదిరూఢ నందనానంద ఆనంద రామ ప్రభో,
ఆనంద రామ ప్రభో,
ఎందునే చూడని సుందరానందమున్ కందులో కన్నులిం పొందరామ ప్రభో, పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో,
పాహి రామ ప్రభో,
పాహి భద్రాద్రి వై
భద్రాద్రి
దేహి రామ ప్రభో,
దేహి రామ ప్రభో.
పాహి దేహి అంటే అర్థం ఏంటండి?
పాలించు, రక్షించు.
పాహి మాం, మాం అంటే నేను కదా, అవునా? రక్షించు.
పాలించు.
మనం ఎవరిని అడగాలి? ఎవరు రక్షించగలరో వాళ్ళని అడగాలి. ఆల్రెడీ సక్సెస్ఫుల్ దర్శకుడు అయ్యాడు అనుకోండి, అతని దగ్గరికి హీరోలు వెళ్తారు, నాతో సినిమా చెయ్యని, అవునా? మామూలుగా కొత్త దర్శకుడు ఏం చేస్తాడు? సార్ నాకు ఛాన్స్ ఇవ్వండి సార్ అని అడుక్కుంటాడు, అవునా కదా? తర్వాత హీరోలే అతను అడుక్కుంటారు, ఎందుకని? అతను సక్సెస్ రేట్లో ఉంది, అవునా?
రాజమౌళి.
సక్సెస్ రేట్ ఉన్న వాళ్ళ దగ్గరికే అప్రోచ్ అవ్వాలి.
ఇప్పుడు బండి కారు తోలవచ్చా? రాదు. వీడికి ఇవ్వకూడదు కారు, ఇది ఏమవుద్ది? బేకారు.
ఇటు రండి అన్న, ఇదైపోతే ఇటు వచ్చి
నన్ను ఇలా వచ్చేయండి, నన్ను
ఇలా వచ్చేయండి నాన్న.
తర్వాత
ఇగో కారు కానీ బైక్ కానీ ఇవ్వకూడదు. అలా సక్సెస్ రేట్ లేని వాళ్ళ దగ్గర మనం దేహి అనకూడదు. రాముడు సక్సెస్ ఎలా? రాముడిని ఎవరైనా పట్టుకుంటే ఎవరైనా ఫెయిల్ అయ్యారా? సుగ్రీవుడికి ప్రాబ్లం వచ్చింది, రాముడు పట్టుకున్నాడు, సక్సెస్సా కాదా? విభీషణుడికి ప్రాబ్లం వచ్చింది, రాముడు పట్టుకున్నాడు, సక్సెస్సా కాదా? సక్సెసేనా? సక్సెసే కదండి. ఆడు చైర్ కూడా ఉంది, కూర్చోవచ్చు. అలాగే రామదాస్ గారు పట్టుకున్నారు రాముణ్ణి, సక్సెస్సే కదా. త్యాగరాజ స్వామి వారు పట్టుకున్నారు, సక్సెస్సే కదా. కవయిత్రి మొల్ల పట్టుకుంది, సక్సెస్సే కదా. తులసీదాస్ పట్టుకున్నాడు, సక్సెస్సేగా. పోతన్ గారు పట్టుకున్నారు, గట్టిగా సపోర్ట్ కొట్టినది. ఇది చుట్టం అంటే ఇలా ఉండాలి, అందించాలి. అందుకని ఇంకేదో నేను ఒకరిని అడిగాను బస్సులో వెళ్తూ, భగవద్గీత ఎవరెవరికి చెప్పారు అని అడిగాను తమిళనాడులో. అంటే వాడు ఏం చెప్పాడు తెలుసా? యారు యారు సొల్లిరికే భగవద్గీత అన్న. యారు సొల్లిరికే? ఎంజీఆర్ శివాజీ గణేష్ సొల్లిరికే అన్న. ఎవరిదో ఫోన్ వచ్చింది, దాని పేకనొకండి. సో సక్సెస్ ఎవరిని పట్టుకుంటే మోక్షం వస్తుంది. నన్ను వచ్చేయండి పిల్లలు, స్వామి
ఇలా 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 ఇక్కడ కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు.
దాని ఇగో మీ అందరికి అమ్మా ఒక్క మొక్క చెప్పాక నేను సరదాగా పిల్లలు కూడా ఆధ్యాత్మిక కూర్చోండి. మీరే ఏదైనా సారం ఉంటుంది కదా, అది పట్టుకోవాలి. ఎవరైనా మీకు ప్రవచనం చెబుతూ హాస్యం కోసం ఏదైనా చెప్తే అది పట్టుకోకూడదు, అర్థమైందా? దాని వెనకాల ఉద్దేశం ఉంటుంది కదా, అది పట్టుకోవాలి. తేనె బాటిల్ తెస్తే తేనె బాటిల్ పైన గంట నాకితే నోరు తీయగవుద్దా?
Instrument.
కాబట్టి మనం పట్టుకోవాల్సింది సారం పట్టుకోవాలి. ఆ సారం ఏమిటి? మనం సారం లేని సంసారంలో ఉన్నాము, కానీ మన బాధ్యతను మనం చేస్తూనే ఉండాలి. కానీ ఎలా చేయాలి?
భగవంతుడి మీద భారం,
ఇది నాది కాదు అని చెయ్యాలి. ఇది నాది కాదు అని. దానికి ఏం కావాలి? జ్ఞానం కావాలి.
వైరాగ్యంగా.
గురువుగారు కంగారు, శిష్యుడు కంగారు పడుతూ తిరుగుతున్నాడు. గురువుగారు వచ్చారు, ఏంట్రా టెన్షన్ అన్నారు. సార్ మా ఆవిడ నొప్పులతో ఉంది, ఎవరిని కంటదో తెలీదు, వాడి జాత ఎలా ఉంటుందో తెలియదు, టెన్షన్గా ఉందన్న. నువ్వు కంగారు పడకు, మై హోనా అన్నారు గురువుగారు.
కేర్ కేక్ వచ్చింది. అంటే ఏంటి? పుట్టేశాడు వాడు. వాడు భూమి మీదకి వచ్చాడు. సార్ గురుగారు అన్నారు, నువ్వు కంగారు పడకు. ఆవిడ బయటకు వచ్చింది మంత్రసాని వచ్చి మాకు పిల్లోడండి అని చెప్పేసింది. ఆవిడ చేతిలో డబ్బులు పెట్టారు, ఆవిడ వెళ్ళిపోయింది. గురువుగారు గుమ్మం దగ్గర అడ్డంగా నిలబడ్డారు. లోపలికి ఒక ఆయన వెళ్తున్నాడు. ఏం చేస్తావు నువ్వు అన్నారు. అదే వాడు ఇప్పుడు పుట్టాడుగా రాయాలి అన్నాడు. ఏంటది? అమ్మ మళ్ళీ లోపల పెట్టుకో. అందుకే నా ఫోన్ 365 రోజులు సైలెంట్, మనం వైలెంట్. మొత్తానికి ఇతను
జాతకం రాయడానికి.
లోపలికి వెళ్తున్న వాడిని ఆపాడు.
ఏం చేస్తారు?
ఎవరు అతను? లోపలికి వెళ్తున్న వాడిని ఆపినవాడు గురువుగారు. వెళ్తున్నవాడు ఎవరు? ఇక్కడ రాసేవాడు ఎవరు? అదనమాట. ఎవరు ఆపింది? గురువుగారు. నువ్వేం రాయబోతున్నావు అన్నారు. నాకు తెలీదు, పెన్ను అక్కడ పెడతాను, పెడితే ఆడి కర్మ ప్రకారం అది అలా వెళ్ళిపోద్ది అన్నాడు. అయితే నువ్వేం రాస్తున్నావు నీకు తెలియదు అనమాట. రాసాక తెలుస్తుందిగా, ఓ జిరాక్స్ పంపించి అన్నాడు. రాసిన తర్వాత కనపడుతుందిగా, మరి అలా అయితేనే చేయి తెస్తా అన్నాడు. అంటే బ్రహ్మదేవుణ్ణి చూసే కెపాసిటీ గురు బ్రహ్మకు ఉంటుంది. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుగారు ఆ చెయ్యి అడ్డం తీశాడు, బ్రహ్మదేవుడు లోపలికి వెళ్ళాడు, రాసేశాడు. చెప్పి ఏంటి జిరాక్స్ అన్నాడు. ఏం చేస్తాం, వీడు నిత్య దరిద్రుడు, వీడికి ఓన్లీ ఒక గేదె బియ్యం బస్తా తప్ప ఏముండవు వీడి జీవితంలో అన్నాడు. సరే నువ్వు వెళ్ళు అన్నాడు. వెళ్ళిపోయి, ఏ గురుగారు ఏంటి మా అబ్బాయి జాతకం అన్నారు. మొత్తం పాతకం అంటే వీడు చచ్చిపోతాడు కదా, అందుకని అంతా బాగుంటుందరా, ఏం పర్లేదు, ఆడి భవిష్యత్తు బ్రహ్మాండం ఉంటుంది, నేను యాత్రకు వెళ్ళి వస్తాను అని చెప్పేసి గురువుగారు వెళ్ళిపోయారు. గురువుగారు వెళ్ళిపోయారు. కొన్నాళ్ళ తర్వాత ఈ శిష్యుడు చనిపోయాడు. గురువుగారు ఏ యాత్రలకి వెళ్ళి 20 ఏళ్ళకి ఎప్పుడో వస్తే అక్కడ పెద్ద బిల్డింగ్ ఉండేది లేదు, చిన్న గుడిసె ఉంది. ఇక్కడ ఫలానా ఫలానా పరంధామయ్య గారు వాళ్ళ అబ్బాయి ఆయన అని అడుగుతుంటే, నేనే అండి వాళ్ళ అబ్బాయిని, ఆస్తులన్నీ కరిగిపోయినాయి, ఈ పాక ఇందులో గేదె బియ్యం బస్తా ఇదే ఉన్నాయి నాకు, మా నాన్న చెప్పారు ఎప్పటికైనా గురువుగారు వస్తారా నిన్ను రక్షిస్తారా అని చెప్పారు అన్నాడు వీడు. మీరు బాగా వినాలి, మధ్య ఫోన్ వస్తే పీకనొకే అని చెప్తే ఏం పర్లేదురా, పడుకుందాం మనం అని చెప్పేసి ఆయన స్నానం అనుష్ఠానం చేసేసి పడుకున్నారు. పడుకుని పొద్దున్న లేచాక బయట గేదె ఉంది, లోపల బియ్యం బస్తా, నువ్వు ఊళ్ళోకి వెళ్ళి ఈ గేదెని అమ్మేసి ఆ డీమార్ట్కి వెళ్ళి సామాన్లు తెచ్చేయి. అది ఇలా చూశాడు. ఉంటే ఒకే ఆధారం ఇదే, దీని పేడ దీని పాలు, లేకపోతే తేడా, ఇక నో మేడ.
గురువుగారు అంటాడు. షూర్ చెప్పించాయి, ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పు, సాయంత్రం గురువుగారు సంకీర్తన సందర్పణ ఇది టైటిల్ అన్నాడు. వీడికి లోపల బెరుకు బెరుకుగా ఉంది, కానీ ఏం పీకలేడు. గురువుగారు చెప్పాడు. అందరికి వెళ్ళి ఏమండి భోజనాలకు రండి, గురువుగారు వచ్చారు, ప్రవచనం తర్వాత ప్రసాదం అన్నాడు. వీడికే ఠికానా లేదు, వీడికి అనుకున్నారు. కానీ మరి ఎవరో వచ్చారుగా, అందుకని వీడు అన్నం పెట్టినా పెట్టామని ఆయనకి అన్నం పెట్టచ్చలే అని వచ్చారు. వచ్చేస్తే గురువుగారు ప్రవచనం చెప్పారు. ఎలా డీమార్ట్లో సామాన్లు తెచ్చాడు వీడు, డి అని అందరికి వడ్డించాడు. బియ్యం బస్తా ఏమో వండేసాడు. ఆ గేదె నమ్మిన డబ్బులతో ఆ పాయసం సంతర్పణ చేసాడు.
సందర్భం
ఇప్పుడు ఏముంది సార్ వాడికి? ఏముందిరా కుప్పం మొత్తం పేపం ఏమి లేదు కదరా. రేపేంటిరా, ఇది ఆల్రెడీ రేపుడు. రేపేంటి ఆడికి? రేపేంటి ఆడికి శ్వాస దేని మీద ఉండాలాడు? ఆశకి ఏంటి చెప్పండి? గేదె లేదు, బియ్యం బస్తా లేదు, రేపు మొత్తం చీకటే, నెత్తి మీద రోకటే. వాడు గురువుగారండి గురువుగారు నిద్ర పట్టట్లేదు, పడగా అన్నారు. ఏం పడద్దాడికి? నీకు పడద్దా ఆడి ప్లేసులో? నీకు పడద్దా? ఆడు అలాగే బేసికి పాపం అల్లా దొల్లాడు. ఏం పడద్దే? తెల్లారి అల్లా దొల్లి 5ంటికి ఎప్పుడో ఆ తెల్ల తెల్లవారుతుండగా బయటకు వచ్చాడు. వస్తే గేదె కనపడింది. లోపలికి వచ్చాడు. ఆ మధ్యలో రాట ఉంటుంది కదా, మధ్యలో పెద్ద కర్ర, కర్ర దగ్గర బియ్యం బస్తా కనపడింది. గురుగారండి గురుగారండి గురుగారండి. ఏరా గురుగారికి బయట గేదె ఉంది గురుగారు, బియ్యం బస్తా అని. ఓం శాంతి, నేను స్నానం చేసి వస్తాను అని గురుగారు వెళ్ళి స్నానం చేసేసి ధ్యానం చేసుకుని పూజ అయిపోయి జపం అయిపోయాక మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాను. మళ్ళీనా గేదె నమ్మాయి, కానీ ఏం పీకలేడు. మళ్ళీ ఊళ్ళో అండి రండి అండి భోజనాలు రండి అన్నాడు. మళ్ళీ గేదె అమ్మేశాడు. మళ్ళీ డీమార్ట్ సామాన్లు పాయసం. మళ్ళీ రాత్రి మొత్తం చీకటే. గురువుగారండి గురువుగారు అంటాడు. పడుకో అంటాడు. నీ దొలడం పొద్దున్న మళ్ళీ చూశాడు. గురుగారు మళ్ళీ గేదె లోపల గాదె, గేదె గాదె. ఇలా వారం రోజులు డీమార్ట్కి వెళ్ళడం, సామాన్లు తెచ్చేయడం, గేదె అమ్మేయడం, భోజనాలు.
గోల్ తలపెట్టాడు.
ఏంటి టోటల్గా దీని టైటిల్ ఏంటి? సంకీర్తన సందర్పణ, సంకీర్తన సందర్పణ, సంకీర్తన సందర్పణ. అయిపోయిన తర్వాత గురువుగారు వస్తాను రా అబ్బాయి రోజు గో హెడ్ అన్నాడు. అని తెల్లారుజాము బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఒక ఆయన గేదెని ఇలా తాడుతో పట్టుకుని భుజం మీద బియ్యం బస్తా వేసుకొస్తున్నాడు. ఎవరు ఇప్పుడు చెప్పాలి? ఎవరు చెప్పారు?
బ్రహ్మ
అమ్మ ఏం పేరు అమ్మ నీ పేరు?
నాగలక్ష్మి.
గట్టి కొట్టండి అమ్మ, గట్టి కొట్టండి.
నాదేనా బుద్ధి తక్కువ, నీకు జిరాక్స్ కాపీ ఇచ్చిన దానికి రోజు గేదెని బియ్యం బస్తా మోసుకొచ్చేలా చేస్తాం. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? బ్రహ్మదేవుడు చెప్పాడుగా, ఈడి దరిద్రుడు, వీడికి బియ్యం బస్తా గేదె తప్ప ఏముండదని చెప్పాడు. ఈ రోజు డీమార్ట్ పంపించేస్తే ఎవరు తెచ్చేవాలి? అర్థమైందా? That is power of guru. ఇది చెప్పడానికి ఎప్పుడో 25 ఏళ్ల క్రితం
బ్రహ్మరాతను కూడా గురువు మారు.
ఏదైనా. అందుకనే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర. అందుకని గురి మనం పెట్టాలి, గురువు మీద పెట్టాలి. అంటే గురువు అంటే చీకట్లో తొలగించేవాడు. అందుకే మనం మెంటల్గా ఏదో ఊహించుకుని పెద్ద గడ్డాలు ఉంటే గురువు, బాగా పొడుగ్గా ఉంటే గురువు, పెద్ద నెత్తి మీద ముగ్గు పట్టు ఉంటే గురువు, అలా అనుకోకండి. అర్థమైంది? అష్టావక్రుడు తెలుసా? అశోక్ నాన్న, అశోక్ ఎలా వచ్చాడు? రానా నువ్వు బాహుబలి, అక్కడ కూర్చుంటే బలి. జరగండి, ఆ కూర్చొని కూర్చోనా, నీ పర్సనాలిటీ చక్కగా అక్కడ కూర్చో, సుఖంగా ఉంటుంది. నాన్న ఈ ఒక్క ముక్క అలా చేయకండి నాన్న.
అష్టావక్రుడు.
అష్టావక్రుడు వాళ్ళ నాన్నతో వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడే ఆయన పాఠం చెప్తుంటే, నాన్నగారు ఇది స్వరం సరిగా లేదు, సరిగా చెప్పండి నాన్న. యారా అసలు నువ్వు కడుపులో నుంచి బయటికి రాలేదు, నాకు కామెంటరీ చేస్తావురా నువ్వు. వాళ్ళ నాన్నకి మండి చెప్పించాడు. 8 వంకరలతో పుట్టాడు ఆయన. అలా 8 వంకరలతో పుట్టాడు. కానీ బయటకు వచ్చాక వాళ్ళ నాన్న లేడు. వాళ్ళ నాన్నని ఒక రాజు బంధించాడు. బంధిస్తే ఈయన తర్వాత ఈయన పాండిత్యంతో వెళ్ళి మళ్ళీ విడిపించాడు. అయితే ఒకసారి జనకుడు సభకు వెళ్ళాడు. వెళ్తే ఎంట్రన్స్ అది కదండి, వీళ్ళంతా పండితులు కూర్చున్నారు. ఈయన ఇలా చాలా రకరకాల వంకరలతో ఉంటే ఆయన ఎంటర్ అవగానే అని నవ్వారు వీళ్ళు. ఓహో మాంసం దుకాణానికి వచ్చానా, సారీ అని వెళ్ళిపోతున్నాడు ఈయన. ఏయ్ మమ్మల్ని పట్టుకుని అంత మాట్లాడ్డావా అన్నారు వాళ్ళు. అవును అవును, ఎవడైనా శరీరాన్ని చూసి నిర్ణయం చేస్తే వాడు మాంసం దుకాణదారుడు అవుతాడు, పండితుడు అనేవాడు ఆత్మను మాత్రమే చూస్తాడు అన్నాడు. వాళ్ళందరూ సారీ చెప్పి లోపలికి రమ్మన్నారు. కాబట్టి ఇన్ని విషయాలు, ఇన్ని కథలు, ఇంత హాస్యస్ఫూరకంగా ఇవన్నీ ఎందుకు చెప్పడం జరిగిందంటే, ఇది నేను కాదు అనే విషయాన్ని మనం నిత్యం స్మరణ చేయాలి. ఎందుకని? దేహం అనిత్యం, దేహం అనిత్యం. గ్యారంటీ ఉన్నదేంటి భూమి మీద? చావు. గ్యారంటీ లేనిదేంటి? ప్రాణం. గ్యారంటీగా వచ్చేది చావు, గ్యారంటీ లేనిది ప్రాణం. మనం ఈ గ్యారంటీ లేని దానికోసం వీడితో గొడవ, వీడితో గొడవ, వీడితో గొడవ, ఆవిడతో గొడవ. ఇది దేనికోసం? గ్యారంటీ లేని దానికోసం. ఆఖరి కథ ఇది చెప్పేసి నేను ముగిస్తాను, మీరు వెళ్దురు.
ఇద్దరు ఫ్రెండ్స్ వాకింగ్కి వచ్చారు. అలా నడుస్తూ వెళ్తుంటే ఒక సాధువు గారు, అమ్మో అక్కడ ప్రాణాలు తీసేసేది, అమ్మో అక్కడ ప్రాణాలు తీసేసేది ఉంది అని అరుస్తున్నాడు. ప్రాణాలు తీసేదంటే ఆనకొండ ఉందేమో లేకపోతే పులి ఉందేమో అనుకుంటారు కదా. ఏంటండి ఏంటి అమ్మో అక్కడ ప్రాణాలు తీసేసేది ఉందా, ఏంటి ఆ ప్రాణాలు తీసేది అని వాళ్ళు వెళ్ళి చూశారు. చూస్తే అక్కడ బంగారు బిస్కెట్లు ఇన్ని ఉన్నాయి, ఓ బస్తాడు సరిపడా. ఎరా వీడికి అసలు బుద్ధి ఉందా, బంగారపు బిస్కెట్లు పెట్టుకుని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తాడేంట్రా? ఒరే ఇవాళ మనం నక్కని దొక్కొచ్చామన్నాడు ఒకడు, కదా వాళ్ళ అక్కని దొక్కొచ్చామన్నాడు ఒకడు. మొత్తానికి ఇద్దరు ఒరే పని చేద్దాంరా, నువ్వు వెళ్ళి ఒరే జశ్వంత్ నువ్వు వెళ్ళి 2 గోని పట్టాలు తీసుకొచ్చాయి, సగం నీకు సగం నాకు అని చెప్పాడు. ఒరే అలాగే మరి మోసుకెళ్ళాలి, మనం వాకింగ్ చేసాం, లోపల ఏమి లేదు, టేకింగ్ చాలా ముఖ్యం, అందుకని వచ్చే పెసరట్టు ఉప్మా 2 ఇడ్లీ కట్టుకొచ్చాయి అని చెప్పేశాడు. ఇక్కడ వాకింగు, అక్కడ packing, I'm going to be king. ఫైనల్గా మిగిలేదు బొంగు, అది వేరే కాదు. బొంగుని తిట్టు కాదండి, వెదురు వెదురు తేలిగ్గా ఉండదు అందుకని దాన్ని వాడతారు. సరే మొత్తానికి వీడు ప్యాకింగ్కి వెళ్ళిపోయాడు, గోని పట్టాలు తేవడానికి వెళ్ళిపోయాడు. వీడు ఒక్కడే ఉన్నాడు. ఆడు వచ్చాడు. వాడు వచ్చి హేమంతు హేమంతు ఇదేమంతు అని తిరుగుతాడు. వీడు లేడు. ఆడు తిరుగుతుంటే టాప్ అని సౌండ్ వచ్చింది. ఏంటి సౌండ్? పెద్ద బండరాయి వీడి మీద వేసి, అర్థమైందా? వీడి మీద వేసాడు. వేసేస్తే ఆడు చచ్చిపోయాడు. చచ్చిపోయాక ఈడు అనుకున్నాడు, అనవసరంగా వచ్చాను వీడితో, రాత్రి వీడికి వాటా కావాలంటే వాటా, వీడికి బాటా ఇవ్వాలి కానీ వాటా ఎందుకు వీడికి అని చెప్పి ఇదంతా నాకే, అంతా నా ఇష్టం అని సాంగ్ వేసుకుని ఈ 2 గోని పట్టాల్లో అన్నీ సర్దేసుకున్నాడు. సర్దేసుకుని అమ్మో ఇదంతా మోసుకెళ్ళాలంటే తినాలిగా, అందుకని ఇడ్లీ పెసరట్టు అని తినేశాడు, చచ్చిపోయాడు.
అందులో విషం కలిపి, అందులో విషం ముందే కలిపేసి ఉంటాడు. ఆ ఫ్రెండ్ వీడికి విషం ముందే కలిపేస్తాడు.
అయిపోయింది కదా. ఇందాక సాధువు గారి స్టేట్మెంట్ ఏంటి
పెసరట్టు ఉప్మా తెమ్మన్నాడు కదా, అందులోనే ఇటు విషం కలిపేస్తాడు.
ఎరా అర్థమైందా? ఆ సాధువు గారి స్టేట్మెంట్ ఏంటని ఇంత పరిగెత్తు ఏం చెప్పాడు?
అర్థమైంది.
చచ్చి చచ్చి.
మనుషుల్ని చంపేసేది ఉంది ఇక్కడ, మనుషుల్ని చంపేసేది ఉందా అన్నాడా? చంపేసిందిగా. ఆడేమో రాయితో కూడా చంపేశాడు, ఈడేమో విషం పెట్టి చంపేశాడు. ఇదంతా ఎందుకు చెప్పానంటే మనకి ఈ ప్రపంచం మీద అధికారం ఏమీ లేదు. కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే. ఈ భూమిపై ఏదైనా కొనిజాలి అని ఏదైనా పట్టుకెళ్ళారా అని అడుగుతాడు ఆయన. రాజులు ఏరి గర్వంతో పరిపాలన చేసిన ఆ రాజులు ఎక్కడున్నారు అంటాడు. కాబట్టి మన ఇక్కడ భూమి మీద గెస్ట్, మనం చేయాల్సింది our best, చివరికి మిగిలేది ఓన్లీ డస్ట్. ఇది అర్థం చేసుకోవడం మస్ట్. ఏమన్నా అర్థమైందా? ఏమన్నా అర్థమైంది ఇంగ్లీష్లో చెప్పింది?
ఇప్పుడు మన డాక్టర్ గారు ఎంత ఉన్నారో మా అమ్మ ఇంచుమించు అంత పొడుగుండేది. కానీ చివరిలో ఇంత ముద్ద అయిపోయింది. మా అమ్మ ఎన్నోసార్లు టీలు కాఫీలు టిఫిన్లు పెట్టిన రామచంద్రం గారు అనే ఒక ఆయన వచ్చి ఎవరండి ఈవిడ అని అడిగాడు మా అమ్మని.
అయ్యో,
మా అమ్మండి అన్నాడు అని ఆశ్చర్యపోయాడు. కాలం ఏం చేసింది?
స్ట్రింగ్ చేసేసి.
తర్వాత బూడిదైపోయింది. కాల్చేస్తే ఏమవుతుంది? బూడిదైపోతుంది. కాబట్టి దీన్ని ప్రేమించకండి, దీన్ని వాడుకోండి, ఆయన్ని ప్రేమించండి. ఎందుకని ఆయన లోపల ఉన్నాడు. ఆ లోపల ఉన్నవాడు ఎప్పుడూ సంతోషపడే పనిని మనం చెయ్యాలి. అలా చెయ్యాలంటే ఏం చేయాలి? చెవుల ద్వారా ఆయన గురించి వినాలి, నోటి ద్వారా ఆయన నామం చేయాలి. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. కృష్ణుడు వాళ్ళ అమ్మ వెన్న చిలుకుతుంటే అది ముద్ద ఫామ్ అవుద్దిగా, వెన్న ముద్ద మధ్యలో. అమ్మ అది ఏంటమ్మా అని అడిగాడు. ఏం తెలియనోడు కదా, అసలు భూమి మీద ఏమీ తెలియనోడు అంటే కృష్ణుడు.